సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం ఏడవ అధ్యాయం ప్రారంభపు యొక్క వచనం. ఇందులో మనకు నోవాహు కనిపిస్తూ ఉన్నాడు. నోవాహును గురించి దేవుడిచ్చిన సాక్ష్యం, నోవాహు నీతిమంతుడు అని సాక్ష్యమివ్వగలిగాడు. ఇది చాలా గొప్ప విషయం. మనల గురించి మనము గొప్పగా చెప్పుకుంటూ ఉంటాము. ఇతరులు కూడా మనలను గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అయితే మనలను గురించి దేవుడు చెప్పుకునేటట్టుగా ఉండగలిగినట్లయితే అది ఎంతగానో దేవుని యొక్క దృష్టికి విలువైనదిగా ఉండగలుగుతుంది. అందుకే మనల గురించి దేవుడు విలువైనటువంటి మాటలు మాట్లాడాలి అంటే మన జీవితం కూడా ఒక విలువైనదిగా లోకంలో ఉండాలి. అంతేకాదు కానీ మోషేను దేవుడు ఏమనగలిగాడు? మోషే నా ఇల్లంతటిలో కూడా నమ్మకమైన వాడు అని తెలియపరచగలిగాడు. మోషే యొక్క జీవిత విధానం దేవుని యొక్క దృష్టిలో ఎంత చక్కగా తల ఉంచుకోగలిగితే దేవుడు తనను గురించి అంత మంచి సాక్ష్యం ఇవ్వగలిగాడో మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజున మనం కూడా దేవుని యొక్క దృష్టిలో ఒక చక్కని సత్ప్రవర్తన కలిగిన జీవితం మనము జీవించగలిగినట్లయితే ఒక రోజున ఇదే సాక్ష్యాన్ని కూడా మనం పొందుకోగలుగుతాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యోబును గురించి మనకు తెలుసు. యోబు యథార్థవంతుడు, భయభక్తి కలిగిన వాడు అని దేవుని దగ్గర ఒక మంచి సాక్ష్యాన్ని యోబు కూడా పొందుకోగలిగాడు. ఈ రోజున దేవుని యొక్క బిడలగా ఆయన కూడా మనల్ని గురించి యథార్థవంతులని, ఆయన ఎడల మనము భయము భక్తి కలిగి ఉంటున్నామని ఈ విధంగా దేవుని దగ్గర ఒక చక్కని సాక్ష్యాన్ని మనం పొందుకునేవారుగా ఉండాలి. మనిషి యొక్క జీవితంలో మంచి అనేది లేకపోయినప్పటికీ కూడా నేను మంచివాడనని చెప్పుకుంటూ ఉంటారు.
మరికొందరు మనుషుల మీద ఉన్న అభిమానాన్ని బట్టి వారు మంచి లేకపోయినప్పటికీ కూడా వ్యక్తి మీద ఉన్న అభిమానాన్ని బట్టి అనేక మంది వ్యక్తులు మంచివారు అని కూడా అంటూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా లెక్కకొచ్చినటువంటివి కాదు. దేవుని యొక్క దృష్టిలో మనం ఎంత స్వచ్ఛమైనటువంటి జీవితం భూమి మీద మనం జీవించగలిగితేనో దేవుని దగ్గర ఒక మంచి సాక్ష్యాన్ని మనము పొందుకోగలుగుతాము. పరిశుద్ధ గ్రంథంలో మనం అపోస్తల కార్యం పదమూడవ అధ్యాయం ఇరవై రెండులో మనము చూడగలిగితే బైబిల్ చెబుతుంది, దావీదు నా ఇష్టానుసారి. దేవుని దగ్గర దావీదు మంచి సాక్ష్యాన్ని చెప్పించుకోగలిగాడు. దేవునికి దావీదు ఎంత ఇష్టంగా జీవించి ఉంటే దేవుడు నా ఇష్టానుసారి అని చెప్పడం జరుగుతుందో మనము అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క కృప, ఆయన యొక్క దయ మన ఎడల ఉండగలిగినట్లయితే తప్పనిసరిగా మన జీవితం కూడా ఈ భూమి మీద దేవునికి ఇష్టానుసారమైనటువంటి రీతిలో ముందుకు సాగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈరోజు దేవుని యొక్క కృపను పొందుకున్నటువంటి మనం ఆయన ఇష్టంగా జీవిస్తున్నామా లేక మన ఇష్టంగా జీవిస్తుంటున్నామా అన్నది మనం ఒక్కసారి ఆలోచించవలసిన వ్యక్తులమై ఉంటున్నాము. సమీపించేటువంటి క్రీస్తు ప్రభు యొక్క రాకడ గడియలు ఆయన నీతిని కలిగిన వారుగాను, ఆయనకు నమ్మకమైన వ్యక్తులుగాను, ఆయన దృష్టిలో మనం యథార్థమైన వ్యక్తులుగాను, ఆయన దృష్టిలో ఆయనకి ఇష్టమైనటువంటి రీతిగా జీవించేటటువంటి వారుగా మనము ఉండాలి. ఎప్పుడైతే ఈ చక్కని అనుభవం మనకు ఉండడం జరుగుతుందో తప్పనిసరిగా మనం ఏ లోకమందు అనేకులకు మాదిరిగాను దేవునికి మహిమ తెచ్చే వ్యక్తులుగా మనం ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, పరిశుద్ధ గ్రంథంలో మా ఆదిమ భక్తుల యొక్క జీవితాలను పరీక్షించిన మీరు ఒక్కొక్కరిని గురించి ఒక చక్కని సాక్ష్యాన్ని నా తండ్రి మీరివ్వగలిగారు. సాక్ష్యాన్ని పొందుకున్న వారందరూ కూడా వారి కోసం మీరు సిద్ధపరిచిన నిత్య విశ్రాంతిలో ఉంటున్నారు. ఈరోజు కూడా మేము మీ దగ్గర మంచి సాక్ష్యాన్ని పొందుకున్నట్లు మా ప్రభు మీ దృష్టిలో మా జీవితం కూడా నాయన మా ఆదిమ భక్తులతో దేవా మా జీవితం కూడా సమమైన రీతిగా పెట్టుకునే ఆ కృపను మాకు దయచేయమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.